నమస్తే, నేను Bose Kommuri. jd lakshmi narayana గారు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ తోటి, ఆయన సిబిఐలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ తోటి అప్పుడు ఆ కేసు డీలింగ్ తోటి ఒక్కసారిగా విపరీతమైనటువంటి హైప్ వచ్చింది ఆయన. దాంతో ఆయన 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 జాబ్కి రిజైన్ చేసుకుని ఆయన వచ్చి రాజకీయాల్లోకి వచ్చాడు. జనసేన పార్టీలో జాయిన్ అయ్యాడు. అదేవిధంగా ఒక ఎంపీగా పోటీ చేశాడు. చాలా ఓట్లు వచ్చినాయి. లాస్ట్లో కొంతలో మిస్ అయిపోయింది, లేకపోతే ఆయన ఎంపీ గెలిచేసేవాడు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే janasena party నుంచి ఆయన బయటికి వెళ్ళిపోవటం తప్ప కరెక్టా అనేటువంటి విషయం ఇప్పటికీ కూడా నేను కొన్ని వందల సార్లు చెప్పాను. నేనే చెప్పాను, చాలా మంది చెప్పారు. నేను ఆ రోజు jd lakshmi narayana గారి గురించి ఏదైతే చెప్పానో అదే jd lakshmi narayana గారు ఈరోజు చెప్పారు. మీరు రియలైజ్ అవుతారండి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు రియలైజ్ అవుతారు. ఎందుకంటే మీరు ఈ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులు, మీకంటూ మీరు వదిలేశారు. మీ అబ్బాయి ఐఏఎస్గా, మీ అబ్బాయి కూడా ఏదో ఆయనకి సంబంధించి ఆయనకు కూడా ర్యాంక్ వచ్చింది కాబట్టి మీకు ఒక సంపాదన అంటూ ఉంది. ఆయనకున్నది ఆ పార్టీ నడవాలన్నా లేకపోతే కుటుంబం నడవాలన్నా ఏం నడవాలన్నా ఆయనకి ఖచ్చితంగా సంపాదన అంటూ ఉండాలి. అది సినిమా చేయాలి, సినిమా ద్వారానే వస్తుంది. కాబట్టి సినిమా రాజ సినిమా చేసినంత మాత్రాన సీరియస్నెస్ లేదు అనేటువంటి విధంగా మాట్లాడుతూ సిల్లీ థింక్ అండి. అసలు ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకొని మీరు ఏదో ఒక రోజు రిలీజ్ అవుతారు అనేటువంటి విధంగా కేవీఎల్ క్రియేషన్స్లో చాలా వీడియోస్ చేశాను నేను. ఈ రోజు అదే jd lakshmi narayana గారు మాట్లాడారు. ఆ రోజు ఏంటంటే సినిమాలు అంటున్నాడు ఏంది, మళ్ళీ సీరియస్నెస్ ఉంటుందో లేదో అనేటువంటి విధంగా నేను తప్పుగా అనుకున్నాను. కానీ పవన్ కళ్యాణ్ గారు మరీ ఇంత సీరియస్ అనేటువంటి రాజకీయ నాయకుడు అని చెప్పేసి నేను అనుకోలేదు అనేటువంటి విధంగా ఇటీవల ఆయన స్పందించినటువంటి బాగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. ఈయనే కాదు, ఈయన కంటే ముందు చాలా మంది కూడా పవన్ కళ్యాణ్ గారిని అపార్థం చేసుకుని చాలా మంది ఇప్పుడు సాక్షి దగ్గరికి కూడా రావట్లేదు. సాక్షి లేదు, ఇంతకు ముందు janasena party నుంచి బయటికి వెళ్ళినటువంటి వ్యక్తులు మొత్తాన్ని తీసుకొచ్చి ఆ కళ్ళజోళ్ళు పెట్టుకున్నటువంటి వాళ్ళని కొంతమంది తీసుకొచ్చి ఆ ఛానల్లో కూర్చోబెట్టి వాళ్ళు ఏదో పెద్ద మేధావుల్లాగా వాళ్ళతో విపరీతంగా చర్చ చేయించేవాళ్ళు. పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే వాళ్ళ పని, ఇంక వేరే పని ఉండేది కాదు. ఎలక్షన్స్ ముందు వాళ్ళు janasena party నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు తెలుసా. అలాంటి వ్యక్తులు కూడా ఈ రోజు గొక్కెట్టేడుతున్నారంట. ఇది నాకు తెలిసినంత నాకు తెలిసినటువంటి సమాచారం. ఎందుకంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నిజంగా అపార్థం చేసుకున్నాం, ఆయన ఎంత సీరియస్ పొలిటీషియన్ అనేటువంటి విధంగా అర్థం చేసుకోలేదు అనేటువంటి విధంగా. మరి చెప్పేది ఏంది, అర్థం చేసుకోగలిగినటువంటి వాళ్ళు ఈరోజు జనసేన పార్టీతో ఉన్నారు. పది సంవత్సరాల నుంచి రావలేరు, దశాబ్దం నుంచి జనసేన పార్టీతో కూర్చోన్నారు. వాళ్ళు ఫస్ట్ నుంచి జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని నమ్మినటువంటి వ్యక్తులు ఎవరు వెళ్ళలేదు. మధ్యలోంచి వచ్చినటువంటి వ్యక్తులు మధ్యలో నుంచి వెళ్ళిపోయారు. ఇది జరిగినటువంటి విషయం. కానీ కొంతమందికి వేరే వేరే ఆఫర్స్ వచ్చి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు రియలైజ్ అవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అనవసరంగా పవన్ కళ్యాణ్ గారిని అపార్థం చేసుకున్నాం. ఆయన చాలా అంటే చాలా సీరియస్ పొలిటీషియన్ అనేటువంటి విధంగా ఇప్పుడు చాలా మంది ప్రస్తావిస్తున్నారు. ప్లస్ అది కూడా కాకుండా ఆయన చేస్తున్నటువంటి మంచి పనులు, ప్రజలకు చేస్తున్నటువంటి మంచి పనులు చూస్తుంటే అబ్బా మేము కూడా ఉన్నట్టయితే మేము కూడా దీంట్లో భాగమైపోయి ఎంతో కొంత ప్రజలకు మంచి చేసేవాళ్ళమే అనేటువంటి విధంగా రిలీజ్ అవుతున్నారు అనేటువంటి కోణంలో చర్చ జరుగుతుంది. మరి ఏమైతే చూద్దాం.